Student Info Siteలో SA two అట్లాగే సిబిఏ త్రీకి సంబంధించి మార్క్స్ ఎంట్రీకి సంబంధించినటువంటి ఆప్షన్ అనేది ఎనేబుల్ చేయడం జరిగింది. ఈరోజు వీడియోలో ఎస్ఏ టూ సిబిఏ త్రీకి సంబంధించినటువంటి మార్క్స్ని ఆన్లైన్లో ఎలా ఎంటర్ చేయాలనే విషయం గురించి మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా student info dot A P dot government dot in site open చేయగానే మనకి ఇక్కడ left hand side department login అని చెప్పేసి ఆప్షన్ కనబడుతుంది. ఈ డిపార్ట్మెంట్ లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మన స్కూల్ యొక్క యూజర్ ఐడి, నెక్స్ట్ పాస్వర్డ్, కింద ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో అది ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి సైన్ ఇన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సైన్ ఇన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత మనకు హోమ్ స్క్రీన్ ఎలా కనబడుతుంది. లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఉన్నటువంటి ఈ యొక్క పవర్ బటన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మనకి ఇక్కడ సెకండ్ ఐకాన్ అయితే మనకి సెకండ్ ఐకాన్ సిసిఈ మార్క్స్ అని చెప్పేసి ఉంది. ఈ యొక్క సిసిఈ మార్క్స్ సెలెక్ట్ చేసుకుని దానిలో ఎస్ఏ టూ సర్వీసెస్ ఉంది. ఇప్పుడు మనం ఎంటర్ చేయాల్సింది ఎస్ఏ టూ సర్వీసెస్ కాబట్టి ఎస్ఏ టూ సర్వీసెస్ సెలెక్ట్ చేసుకుంటే అందులో ఎస్ఏ టూ మార్క్స్ ఎంట్రీ ఉంది. ఈ యొక్క S A two marks entry option ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత మనకి ఇక్కడ అకాడమిక్ ఇయరు, స్టడీయింగ్ క్లాస్, ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మనం మార్క్స్ ఎంటర్ చేయాలనుకుంటున్నామో ఆ యొక్క స్టూడెంట్ క్లాస్ని సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సెక్షన్ సెలెక్ట్ చేసుకుంటాము. తర్వాత సబ్జెక్ట్ సెలెక్ట్ చేసుకుంటాము. సెలెక్ట్ చేసుకుని గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తాం. గెట్ డీటెయిల్స్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి నేమ్స్ మొత్తం కూడా మనకి ఇక్కడ డిస్ప్లే అవుతాయి. ఇక్కడ అకాడమిక్ స్టాండర్డ్స్, మనకి ఎగ్జామినేషన్లో ఏవైతే అకాడమిక్ స్టాండర్డ్స్ ఉన్నాయో వాటికి సంబంధించిన మార్క్స్ మొత్తాన్ని కూడా ఎంటర్ చేయాల్సి ఉంటుంది. దానికి ముందు కన్సర్న్ స్టూడెంట్ ఆ రోజు ఎగ్జామ్ కనుక అటెండ్ అయితే అటెండెన్స్ ప్రెజెంటా అటెండ్ అయితే ప్రెజెంట్ సెలెక్ట్ చేసుకుంటాము, ఆబ్సెంట్ అయితే ఆబ్సెంట్ సెలెక్ట్ చేసుకుంటాము. మార్క్స్ ఎంటర్ చేయడానికి ముందు స్టూడెంట్ ఎదురుగా సీరియల్ నెంబర్కి ముందు ఉన్నటువంటి చెక్ బాక్స్ ఏదైతే ఉందో ఈ యొక్క చెక్ బాక్స్ని టిక్ చేయాలి. టిక్ చేసిన తర్వాత స్టూడెంట్ యొక్క అటెండెన్స్ని సెలెక్ట్ చేసుకుని అప్పుడు అకాడమిక్ స్టాండర్డ్స్ వారీగా A S one, A S two, A S three ఇట్లా వారికి వచ్చినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ అట్లాగే అందరి అలా ఎంటర్ చేసిన తర్వాత కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇక్కడ సబ్మిట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఈ యొక్క సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేస్తే మార్క్స్ సక్సెస్ఫుల్లీ సబ్మిటెడ్ అని చెప్పేసి గ్రీన్ కలర్లో మనకి డిస్ప్లే అవుతుంది. అలా గ్రీన్ కలర్లో వచ్చినప్పుడు మనం ఎవరైతే మార్క్స్ సబ్మిట్ చేసామో వాళ్ళవి సక్సెస్ఫుల్గా మార్క్స్ సబ్మిట్ అయినట్లు లెక్క. అట్లాగే ఎస్ఏ టూకు సంబంధించి మనకు జరిగినటువంటి టోఫెల్ సమ్ ఇంగ్లీషుకు సంబంధించి పార్ట్ బి అయినటువంటి టోఫెల్ మార్క్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం లేదు. అంటే ఆ ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు. ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు అంటే ఈసారి టోఫెల్ పేపర్ని జరిగిన ఎగ్జామ్స్ అన్నీ కూడా మనం ఓఎంఆర్తో పాటు బండిల్ కట్టేసి పంపించేస్తున్నాం. కాబట్టి ఈసారి టోఫెల్ కరెక్షన్ చేయట్లేదు. కాబట్టి టోఫెల్ పేపర్లు ఏవైతే ఉన్నాయో టోఫెల్ పేపర్లకు సంబంధించినటువంటి మార్క్స్ ఎంట్రీ పోస్టింగ్ ఏదైతే ఉందో అది కూడా మనకు లేదు. ఇప్పుడు ఒక నైన్త్ క్లాస్లో ఇంగ్లీష్కి సంబంధించి చూస్తే ఇదివరకు మనకి స్టూడెంట్ నేమ్ తర్వాత స్టూడెంట్ అటెండెన్స్ తర్వాత టోఫెల్ మార్క్స్ ఉండేవన్నమాట. టోఫెల్ లిజనింగు, టోఫెల్ రీడింగు అని చెప్పేసి. ఇప్పుడు టోఫెల్ మనకి ఎస్ఏ టూకి సంబంధించి టోఫెల్ పార్ట్ బి మనం కరెక్షన్ చేయట్లేదు కాబట్టి టోఫెల్ అనేది ఏదైతే ఉందో దాన్ని మనకి తీసేసి డైరెక్ట్గా అకాడమిక్ స్టాండర్డ్స్ ఏవైతే ఉన్నాయో అవి మాత్రమే ఇవ్వటం జరిగింది. వాటి ప్రకారము వాళ్ళకు వచ్చినటువంటి ఏఎస్ వన్ మార్క్స్ ఎన్ని, ఏఎస్ టూ ఎన్ని, ఏఎస్ త్రీ ఎన్ని ఆ మార్క్స్ ఎంటర్ చేసి చివరిలో ఉన్నటువంటి సబ్మిట్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ సబ్మిట్ అనే ఆప్షన్ని ప్రెస్ చేసి మనం మార్క్స్ని సబ్మిట్ చేయొచ్చు. ఈ విధంగా ప్రజెంట్ ఇప్పుడు మనకు జరుగుతున్నటువంటి ఎస్ఏ టూ సిబిఏ త్రీకి సంబంధించినటువంటి మార్క్స్ ఏవైతే ఉన్నాయో వాటిని Student Info Siteలో మనం నమోదు చేయొచ్చు.